నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur అరండల్పేటలోని రైల్మా హాల్లో శనివారం రోజ్గర్ మేళా ఘనంగా జరిగింది. రైల్వే కేంద్ర ప్రభుత్వ విభాగాలకు ఎంపికైన డెబ్బై నాలుగు మంది అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు. డివిజనల్ రైల్వే మేనేజర్ సుదేష్ణ సేన్ ముఖ్య అతిథిగా హాజరై నియామక పత్రాలు అందించారు. భారత ప్రభుత్వ లక్ష్యం మేరకు నూతనంగా ఉద్యోగాలకు ఎంపికైన వారు నిబద్ధతతో విధులు నిర్వహించాలని డీఆర్ఎం సూచించారు. ప్రజలకు సేవ చేసేందుకు అధిక సమయం కేటాయించాలని చెప్పారు. ఎయిడెడ్ విద్యా సంస్థల కోసం విశేష కృషి చేసిన మహానీయుడు ఎంజే మాణిక్యరావు పేరిట ఏర్పాటైన మెమోరియల్ కమిటీకి నూతన కార్యవర్గ నియామకం జరిగింది. ఏసీ కళాశాల జేడీ శీలం హాల్ శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. మాజీ శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావును అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా srk ప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా మోజేష్, సహాయ కార్యదర్శిగా ఎం విజయ్ కుమార్, కోశాధికారిగా సోమయ్య శాస్త్రి నియమితులయ్యారు. లక్ష్మణరావు మాట్లాడుతూ మాణిక్యరావు ఆశయాల సాధనకు నూతన కమిటీ సమిష్టిగా కృషి చేస్తుందని చెప్పారు. పలు కళాశాల అధ్యాపకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అధ్యాపక ఉద్యమ నేత, శాసన మండలిలో పదకొండేళ్ల పాటు ప్రాతినిధ్యం చేసిన గొప్ప నాయకుడు, ఎయిడెడ్ విద్యా సంస్థల గురించి తన జీవితాంతం కృషి చేసిన మహానాయకుడు ఎంజే మాణిక్యరావు గారి మృతి తర్వాత ఆయన పేరుతో ఎంజేఎం కమిటీ అనే ఒక కమిటీని ఏర్పాటు చేశాం. ఆ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏడు కూడా ఆయన పేరుతో మెమోరియల్ లెక్చర్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకించి ఎంజే మాణిక్యరావు గారి శత జయంతి సంవత్సరం, అంటే వందేళ్ళు కాబట్టి ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటానికి ఎంజేఎం నూతన కమిటీ కృషి చేస్తుంది. ఆ నూతన కమిటీ అధ్యక్షుడిగా నన్ను, అంటే కెఎస్ లక్ష్మణరావుని ఎన్నుకున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎంజేఎం కమిటీ ఆధ్వర్యంలో జరిగే శత జయంతి ఉత్సవాల్లో ముఖ్యంగా విద్యారంగం, ఉన్నత విద్యారంగం, అందులో ప్రైవేటీకరణ ధోరణులు, అలాగే ఎయిడెడ్ వ్యవస్థ, ఈ అంశాలన్నింటి మీద చర్చ జరిగే విధంగా మేము చర్యలు చేపట్టబోతున్నాం. ఆ రకమైనటువంటి సదస్సులు కూడా త్వరలో నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ కమిటీ సమిష్టిగా పనిచేస్తుందని కూడా తెలియజేస్తుంది. కూటమి ప్రభుత్వం గత సంవత్సరం జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేసింది. ఇప్పుడు ఒక సంవత్సరం దాటింది, మనందరికీ తెలుసు. మంత్రి లోకేష్ గారు విద్యామంత్రి అయినప్పుడు అనేక ఆశలు, ఆకాంక్షలు ఆయన మీద పెట్టుకోవడం జరిగింది. కానీ ఉన్నత విద్యారంగానికి సంబంధించి ఆయన ఎటువంటి నిర్ణయాలు కూడా ఇంతవరకు చేయలేదు.
కళాశాలల గురించి కానీ, కళాశాలల అధ్యాపకుల సమస్యల గురించి కానీ, అలాగే కళాశాలలో అడ్మిషన్లు, ఇవాళ డిగ్రీ కళాశాలలో మేజర్ మైనర్ వివాదం జరుగుతుంది. రెండు మేజర్లు పెడతామన్నారు, మళ్ళీ ఇప్పుడు ఒకటే అంటున్నారు. అడ్మిషన్లు అయిపోతాయి, సమయం దాటిపోతూ ఉంది, ఎటువంటి నిర్ణయాలు కూడా చేయలేదు. అట్లాగే ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలల్లో కాంట్రాక్ట్ అధ్యాపకుల్ని పర్మనెంట్ చేయాలి. వాస్తవంగా గత ప్రభుత్వం జీవో నెంబర్ నూట పద్నాలుగు అని విడుదల చేసింది. దాని ప్రకారం పదివేల నూట పదిహేడు మందిని వివిధ శాఖల్లో పర్మనెంట్ చేయాలి. ఒక మూడు వేల మంది మాత్రం వైద్య ఆరోగ్య శాఖలో పర్మనెంట్ అయ్యారు. కానీ కాంట్రాక్ట్ అధ్యాపకులు సుమారు ఐదు వేల మంది దాకా ఉన్నారు ప్రభుత్వ జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలో కలిసి. ఒక్కళ్ళు కూడా పర్మనెంట్ కాలేదు. కాకపోగా వాళ్ళు అరవై ఏళ్లే ఉండటంతో అరవై ఏళ్ళు పూర్తయిన వాళ్ళు ఇవాళ రిటైర్ అయిపోతున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి అరవై రెండు అధ్యా కాంట్రాక్ట్ అధ్యాపకులకు అరవై రెండు ఏళ్ళు పెంచాలనేటటువంటి మేము ఆల్రెడీ ఇప్పటికే పయ్యావుల కేశవ్ గారికి తెలియచేయడం జరిగింది. ఈరోజు Guntur నగరానికి కూడా వాళ్ళు చాలామంది వచ్చారు. ఇటువంటి సమస్యలు అనేకమైనవి ఉన్నాయి. మంత్రి గారు స్పందించాలి. మంత్రి లోకేష్ గారు విద్యాశాఖ సమయాన్ని కేటాయించ కేటాయించాలి. వారు ఇతర ఎన్ని వ్యవహారాల్లో బిజీగా ఉన్నప్పటికి కూడా ఉన్న విద్యాశాఖ చాలా విస్తృతమైనటువంటిది. సాంకేతిక విద్య, ఉన్నత విద్య, పాఠశాల విద్య, ఇది ఇన్ని రకాలుగా ఉంటుంది. కేటాయించి వీరి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, Guntur నగర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసిన మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు జన్మదిన వేడుకలు శనివారం నగరంలో ఘనంగా జరిగాయి. తాడిశెట్టి మురళి పట్టాభిపురంలో అభిమానుల సమక్షంలో తన సోదరుడి జన్మదిన కేక్ కట్ చేశారు. అనంతరం నగరంలో పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలను మురళి ప్రారంభించారు. చివరిగా ఆయన మాట్లాడుతూ అభిమానులు, శ్రేయోభిలాషుల సమక్షంలో సోదరుడి జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. పుత్తూరు గ్రామానికి చెందిన అభిమానులు, విభిన్న ప్రతిభావంతులు పాఠశాలకు ఆర్థిక సహాయాన్ని అందజేయడం శుభపరిణామమని కొనియాడారు.
Happy birthday, many many returns of the day. Venkatrao గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదా ఇంద్రన్న ఆ రాజు వర్దిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం, వర్దిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం, వర్దిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం.
ఈరోజు మా సోదరులు Guntur టూ మాజీ శాసనసభ్యులు, మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు తాడిశెట్టి వెంకట్రావు గారి యాభై ఎనిమిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని తాడిశెట్టి యూత్ ఆధ్వర్యంలో స్థానిక రెడ్ క్రాస్ సొసైటీలో మరి వందలాది మంది మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరు యువత ఈరోజు మా అన్నగారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో ఉత్సాహంతో ప్రజా ఉపయోగకరమైనటువంటి అన్నిటికన్నా ముఖ్యమైనది, అన్ని దానాలకు ఒక గొప్పది ఈ రక్తదానాన్ని చేయటానికి ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరిని తాడిశెట్టి యూత్ వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటువంటిది సమాజంలో చాలా అవసరం. రక్తదానం అనేది ఎంతోమంది ఒకళ్ళు రక్తదానం చేస్తే మూడు ప్రమా ప్రాణాలని కాపాడినట్టుగా మరి డాక్టర్స్ చెబుతూ ఉంటారు. ఇంత ఇంతమంది వందలాదిగా తరలి వచ్చి ఈరోజు అన్నయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదానం చేయటం నాకు చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మరి అనాథలు, వృద్ధులు, మరి అంధులు, మరి వికలాంగులైనటువంటి పిల్లలకి, పెద్దలకి కూడా ఈరోజు మరి Guntur పట్టణంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా అన్నదాన కార్యక్రమాన్ని, భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు Guntur నగరంలో పండగ వాతావరణం. కారణం ఏంటంటే Guntur మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు గారి జన్మదినం. ఇవాళ జన్మదినాన్ని పురస్కరించుకొని తాడిశెట్టి మురళి గారి నాయకత్వంలో కేక్ కటింగ్ కార్యక్రమం, తర్వాత రక్తదానంలో యాభై మంది తాడిశెట్టి అభిమానులతో రక్తదానం, తర్వాత అనాథ శరణాలయాల్లో Guntur లో ఉన్న ఏడు ఎనిమిది అనాథ శరణాలయాల్లో వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇవాళ ఇన్ని సంవత్సరాలు ఆయన పదవిలో లేకపోయినా ఇంత గొప్పగా జరగడానికి కారణం ఏంటంటే ఆయన పదవీ కాలం చేసినప్పుడు ఆయన పదవిని ప్రజాపరం చేసిన వ్యక్తి తాడిశెట్టి వెంకట్రావు గారు. ఉదాహరణకి ఎంఆర్ఓ ఆఫీసులో రేషన్ కార్డుల విషయంలో కానీ ఇతర సబ్సిడీ కార్యక్రమాల్లో ఎంఆర్ఓ రూల్ ఏంటంటే రూల్స్ పెడితే పేదవాడికి రూల్ ఏంటని చెప్పి ఒక గొప్ప వినూత్న కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రూల్స్ అతిక్రమించి కూడా పేదలందరికీ సంక్షేమ కార్యక్రమం అందేటట్టు చేసిన గొప్ప వ్యక్తి వెంకట్రావు గారు. అందుకనే ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా జనం ఆయన వెంట ఉండి ఆయన ప్రజాదరణ కోల్పోకుండా ఉన్నారు. ఇప్పటికైనా సరే భగవంతుడు ఏదో ఒక రోజున ఆయనకి మంచి అవకాశం కల్పించి ఒక పెద్ద నాయకుడిగా ఉంచాలని చెప్పి దానికి సర్వశక్తులు వడ్డాలని చెప్పి వెంక భగవంతుడు అన్ని శక్తులు వెంకట్రావు గారు కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మనందరి ప్రియతమ నాయకుడు మాజీ శాసనసభ్యులు శ్రీ తాడిశెట్టి వెంకట్రావు గారి జన్మదినం ఘనంగా కార్యకర్తలు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఆయన తాడిశెట్టి వెంకట్రావు గారు రాజకీయ వారసుడిగానో లేదా ఎవరో తయారు చేసి వచ్చిన నాయకుడిగా కాకుండా ఆయన ముప్పై సంవత్సరాల క్రితం ఎన్ఎస్ఐ నగరాధ్యక్షుడిగా, అదేవిధంగా ఎన్ఎస్ఐ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా పనిచేసి అచిరకాలంలోనే రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎదగడం జరిగింది. రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా వెంకట్రావు గారు ఉన్న సమయంలో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేసి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన పార్టీకి చేసినటువంటి సేవలను గుర్తించి అప్పట్లో అధిష్టానం ఎటువంటి సిఫార్సులు లేకుండా Guntur తూ పశ్చిమ నియోజకవర్గాన్ని మా వెంకట్రావు గారికి కేటాయించడం జరిగింది. ప్రజల మద్దతు ఆయన శాసనసభ్యులైన తర్వాత Guntur పశ్చిమ నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకు కూడా ఆయన అవసరమైనటువంటి ప్రతి పని చేయటం వల్లనే ఈరోజు ఇరవై సంవత్సరాలు గడిచిపోయినప్పటికి కూడా ప్రతి కార్యకర్త గుండెల్లో వెంకట్రావు గారు ఉన్నారంటే దానికి కారణం ఆయన కార్యకర్తల మీద చూపించినటువంటి ప్రేమ, అభిమానం. ఈనాటికి కూడా ఆయన Guntur వచ్చిన సందర్భంలో Guntur లో ఉన్నటువంటి కార్యకర్తలంతా ఆయన దగ్గరికి వస్తే అదే ప్రేమతో, అదే అభిమానంతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు కూడా ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో ఈరోజు ఎన్నో కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరం, అదేవిధంగా కేక్ కటింగ్స్ అనేక ప్రాంతాల్లో కార్యకర్తలు జరుపుతున్నారంటే రాజకీయ నాయకుడిగా పనిచేసి ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఇంత గుర్తింపు వచ్చిందంటే ఆయన చేసినటువంటి సేవలే దీనికి ప్రధాన కారణం. కాబట్టి మేము మనవి చేసేది ఒకటే, వెంకట్రావు గారు చేసినటువంటి సేవలు మరిన్ని చేయాలని చెప్పి, ఆయన ఆరోగ్యాలతోటి మెలగాలని చెప్పి, భవిష్యత్తులో ఆయన ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని చెప్పి మేము ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలంతా కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న Guntur శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. అధికారులు అడ్డంకులను తొలగించుకుంటూ అభివృద్ధి పనులు చకచకా కానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెలాఖరున నాటికి పాత బ్రిడ్జి కూల్చివేత పనులు ప్రారంభిస్తున్నట్టు కలెక్టర్ నాగలక్ష్మి ప్రకటించారు. పాత బ్రిడ్జిని కూల్చివేసే క్రమంలో అటు పూర్తిగా రాకపోకలు కూడా బంద్ చేయనున్నారు. దీంతో ప్రత్యామ్నాయ మార్గాల్లో ఇబ్బందులు తలెత్తకుండా సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేయాలని కలెక్టర్ సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.